హాయ్ అండి, నమస్తే. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్ద చాముండేశ్వరి ఆలయం. ఈ చాముండేశ్వరి ఆలయానికి పక్కన చుట్టుపక్కల ఉన్న స్టేట్స్ అంటే కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుంచి కూడా భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ చుట్టూ ఎంత ఆహ్లాదకరంగా ఉందో మీరే చూడండి ఈ వీడియోలో మొత్తం. ఈ ఆలయంలో ప్రతి జనవరి నెలలో 3 రోజుల పాటు బాగా ఉత్సవాలు జరుగుతాయి. 22, 23, 24 తేదీల్లో ఈ ఉత్సవాలు అనేది బాగా జరుగుతాయి. చాలా దేవాలయాల్లో ఎలా ఉండిద్దంటే దేవాలయం కట్టిన తర్వాత ఆలయాల్లో తర్వాత విగ్రహం పెడతారు. కానీ ఇక్కడ చాముండేశ్వరి ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే విగ్రహం కట్టిన తర్వాత ఆలయం నిర్మిస్తున్నారు. ఈ ఆలయం కూడా అతి త్వరగానే మంచి రూపురేఖలతో నిర్మిస్తున్నారు. ఈ విగ్రహం అమ్మవారు 1983లో నిర్మించారు. 9 అడుగుల ఎత్తుతో 18 చేతులతో ఆయుధాలతో ఉన్న ఈ అమ్మవారు ఉన్నారు. కోనేరులో స్నానం చేసి తడిబట్టలతో 11 సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిగా ఉండిద్దని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో బ్రహ్మదేవి, కాళీమాత, వైష్ణవిమాత అమ్మవారు దేవుళ్ళు కూడా ఉంటారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో బాగా పూజలు చేస్తారు. భక్తులు కూడా బాగా వస్తారని చెబుతూ ఉంటారు. ఈ ఆలయం చాముండేశ్వరి ఆలయం టెంపుల్ చిట్కూలు మండలం మెదక్ జిల్లాలో జోగిపేట నుంచి 6 కిలోమీటర్లు, అంటే ఎగ్జాక్ట్లీ మన బైపాస్ వస్తుంది సంగారెడ్డి నుంచి జోగిపేట, జోగిపేట నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ చాముండేశ్వరి ఆలయం ఉండిద్ది. కాబట్టి మీరు కూడా దర్శించుకోండి, చాలా బాగుండిద్ది, చాలా ఆహ్లాదకరంగా ఉండిద్ది టెంపుల్ కూడా. మీకు పటాన్ చెరువు తర్వాత సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి రైట్కి వెళ్తే మీకు జోగిపేట వస్తుంది. జోగిపేట నుంచి ఎగ్జాక్ట్లీ 6 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ చాముండేశ్వరి ఆలయం ఉంది.